టాప్ పెట్టుకుందండి, మీషో నుంచి వచ్చింది ఇప్పుడే. మీకు చూపిద్దామని తీస్తున్నాను. కాటన్ అండి, చాలా బాగుంది, బాగా వచ్చింది. ఎలా వచ్చింది అనుకున్నా, బాగా వచ్చింది. ఇదిగోండి, ప్యూర్ కాటను, చాలా బాగుంది, మెత్తగా. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇదిగోండి, ఇది 400 పడింది ఈ టాపు. చాలా బాగుంది, మెత్తగా బాగుందండి. వేసుకున్నా కూడా చిరాకు అనిపించదు. ఫీడింగ్ టాప్ ఇది, బుక్ చేసుకుంది మా అమ్మాయి. సాంబార్ పెడుతున్నానండి. సాంబార్ కావాల్సినవి కోసుకుంటున్నాను. చూడండి, సాంబార్ పెడతాను ఈరోజు. మా వీడియోకు లైక్ చేయండి, లైక్ చేయండి ఈలోపు మీరు. మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకున్నాము. ఇదిగోండి, మా వీడియోలు చూసి మీరు లైక్ చేయండి. మా వీడియోలు నచ్చుతున్నాయో లేదో మీకు చెప్పండి, మాకు కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. ఇంకా మీకు ఏం కావాలో అన్నీ నేను చేసి చూపిస్తాను. ఏమేం కావాలి, ఎట్లా చేయాలన్నది కూడా చెప్పండి, నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు సాంబార్లోకి కూరగాయలు కోసుకుందామండి. ఇవన్నీ వేస్తే సాంబారు టేస్ట్గా బాగుంటుందని ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకుంటారులే, మామూలుగా చెప్తున్నాను.
పప్పు ఉడికిపోయింది, మెత్తగా ఉడికింది. దీన్ని మెదిపేసుకోవాలి ఇట్లాగా. మనం ఇలా చేసుకోవచ్చు, తాలింపు వేసుకొని కూడా చేసుకోవచ్చు. తాలింపు వేసుకొని అదొక రకం, అట్లా కూడా చేసుకోవచ్చు. పప్పు ఉడికిపోయింది కదండి. ఇదిగో ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిరపకాయలండి. ఒక వంకాయ వేసాను, టమాటాలు, ఇవన్నీ కూరగాయలు వేసుకుంటే బాగుంటుంది. చింతపండు పులుసు పోసుకోవాలండి. చింతపండు పులుసు పోస్తున్నాను. చింతపండు పులుసు పోసే కదండి. ఇప్పుడు పసుపు కారం వేసుకుందాం. ఇదిగోండి పసుపు. మరిగేటప్పుడు సాంబార్ పొడి వేస్తాను. ఇదిగోండి కారం. మళ్ళీ మనం సాంబార్ పొడి వేసుకుంటాం కాబట్టి కారం తగ్గించేసుకుందాం. కళ్ళుప్పు వేసుకోవాలండి. ఇదిగోండి కళ్ళుప్పు వేసాను. ఇప్పుడు మొత్తం కలిపి పెట్టేద్దాం పొయ్యి మీద, మరుగుతుంది.
నాన్నకు కుదరక బియ్యం కట్ట తీసుకురావట్లేదు, లేట్ అయిపోతుంది. వచ్చేసరికి 10 అయిపోతుంది కదా, ఇంకా అలా నేను తీసుకొచ్చుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఉడికేలోపు నేను చూపిస్తాను. ఇది ఉడికేలోపు చెప్తా పని. గోరింటాకు అమ్మటాకు వచ్చింది. అయితే నేను 20 రూపాయలు గోరింటాకు తీసుకున్నాను. ఇందులో కొమ్మలు ఏమైనా ఉన్నాయేమో చూసి ఏరేసుకొని మిక్సీ పట్టుకున్నాను. కొమ్మలు అవి ఉంటాయి, అవి మనకి పట్టటానికి సరిగా ఉండదు అన్నమాట. ఇట్లాంటి కొమ్మలు ఏమైనా ఉంటే ఏరేసుకోవాలి. ఎక్కువ లేదు, బాగా శుభ్రంగానే ఉందండి గోరింటాకు. మా గోరింటాకు అది ఇంటి ముందు చక్కగా వచ్చి అమ్ముతారండి, బాగుంటుంది, ఎర్రగా పండిద్ది. అందులో మనం అన్నీ వేసి రుబ్బుతాం కదా, చాలా బాగా పండిద్ది, ఎర్రగా పండిద్దండి. నేను పండిన తర్వాత కూడా ఎలా పండిందో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఈ గోరింటాకుని మిక్సీ పట్టుకుందాం. రుబ్బుతాను గోరింటాకుని. ఇదిగోండి చింతపండు వేసుకోవాలి, కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. ఇదిగోండి కొంచెం పెరుగేసుకోవాలి. చింతపండు, నిమ్మకాయ రసం, ఇది పెరుగు వేసుకొని కొంచెం పంచదార కూడా వేసుకోవాలండి, బాగా పండిద్ది. ఇదిగోండి కొంచెం పంచదార వేసుకోవాలి, బాగా పండిద్ది పంచదార వేసుకుంటే.
ఇది ఇప్పుడు మిక్సీ పడతాను. అన్నీ వేసి రుబ్బాం కదా, మిక్సీ పట్టా కదా. ఇప్పుడు దీన్ని నేను కాళ్ళకి చేతులకు పెట్టుకొని ఎలా పండిందో కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మెత్తగా గట్టిగా రుబ్బుకోవాలి. లూజుగా రుబ్బుకుంటే కారిపోతూ ఉంటుంది మనం పెట్టుకునేటప్పుడు. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి, కొంచెం గట్టిగా. బాగానే పండుతుందండి, నేను ఇప్పుడే చేయబెట్టాను, అయినా పండుతుంది. అప్పుడు నేను తయారు చేసుకున్నాను సాంబార్ పొడి. ఈసారి నేను సాంబార్ పొడి తయారు చేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను. సాంబార్ పొడి, గరం మసాలాలు అవన్నీ వేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మరిగేటప్పుడు ఇట్లా వేసేసుకోవాలి. కరెక్ట్గా 2 స్పూన్లు ఉంది, వేసేసాను. ఇప్పుడు ఈ తాలింపుకి అనుకోండి పేలుతాయి, అందుకని ఇట్లా చితక్కొట్టుకొని వేసుకోవాలి. అంటే కొత్తగా వంట చేసేవాళ్ళు తెలియదు, వాళ్ళు ఏంటంటే ఇలా వేసేస్తారు, మొహం మీద పేలుతాయి. ఇలా మనం ఇలా ఇలా చితక్కొట్టు వేసుకొని ఇప్పుడు తాలింపు కూడా వేసేస్తాను. సాంబారు తాలింపు వేసుకుందాము. ఇదిగోండి, సాంబార్ తాలింపు వేస్తున్నాను. ఇదిగోండి, ఎల్లుల్లిపాయలు మనము చితక్కొట్టుకొని పెట్టుకున్నాం పక్కన, అలా వేయట్లేదు. దాన్ని కొంచెం నలిగిన తర్వాత వేసాం.
తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసాను. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇదిగోండి. ఇదిగోండి, వేసేస్తున్నాం తాలింపు. బాగా ఎర్రగా వేగింది. మంచి సువాసన కలిగిన సాంబార్ అండి. మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది, టేస్ట్గా ఉంది అండి. టేస్ట్ చేసి చెప్తాను. చాలా అన్నీ సరిపోయినాయండి, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. అమ్మాయి దాచుకుంది డిబ్బీలో డబ్బులు. ఎన్ని ఉన్నాయో లెక్కేద్దాము, చూద్దామండి. ఎండిపోయిందండి, లేకపోతే తీసేదాన్ని కాదు. అమ్మాయి చిల్లరిస్తే దాచుకుంటుంది, వాడుకోదు. అది దాచుకుంది. ఇంకా తీసే లెక్కేసి ఎంత ఉన్నాయో చెప్తామండి. ఖాళీ. ఇన్ని పట్టినాయి ముంతలు, ఈ చిన్న ముంతలు ఇన్ని పట్టినాయి. కరెక్ట్.
లెక్క పెట్టాము. ఇవి ఇవి అక్కడ కొంచెం ఉన్నాయి. అవి మొత్తం 1200 అయినాయండి. 1200 అయినాయి. ఇవి మా పాప దాచుకునే డబ్బులు. ఇంకో ముంతలో లెక్క పెడుతున్నాము. ఇంకో ముంతలో అవి కూడా ఎన్ని ఉన్నాయో అవి కూడా లెక్క పెట్టి చెప్తాను కదండి. ముంతలో డబ్బులు అన్నీ మా అమ్మాయి దాచుకుంటా ఉంటుంది అప్పుడప్పుడు. ఆమెకి ఏమైనా చిల్లర ఉన్నా అన్నీ దాచుకుంటుంది. ఇదిగోండి, అవన్నీ లెక్క పెడితే 2000 అయినాయండి. 2200 అయినాయి. ఇవన్నీ మార్చి డబ్బులు తెచ్చుకొని ఏదైనా వస్తువు కొనుక్కుంటానండి. అమ్మాయికే ఏదైనా వస్తువు కొంటాను. ఇదిగోండి, మొత్తం 2000 అయింది, 2200 అయింది. ఇవి ఇవి అన్నీ దాచుకుంది.